హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో ఏపీ రాజకీయాల గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాగే ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల మధ్య రాజీ కుదిరిందా, వైసీపీ దీనిపై చేసిన కామెంట్లేంటి అన్నది ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా రాజకీయాల్లో కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు కామన్గా మారే. కేవలం మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు, అటు తెలంగాణలోను బీహార్లోనూ ఈ పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడే కాదు, గతంలో కూడా ఇలాంటి ఎన్నో సందర్భాలు మనకు కనిపించే కుటుంబ సభ్యులే ఆ రాజకీయాల కోసం, కుర్చీ కోసం కొట్లాడుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మీద ఆయన సొంత సోదరి షర్మిల గత 4 ఏళ్లుగా తీవ్రంగా పోరాటం చేస్తుంది. రాజకీయంగా ఆయన పతనం అవ్వాలనే సంకల్పంతో ఆమె ప్రతి అడుగు వేశారనేది రాజకీయాల గురించి తెలిసిన వాళ్ళు ఎవరికైనా అర్థమవుతుంది. ఇక తెలంగాణ విషయానికి వస్తే తాజాగా కవిత కూడా తన సోదరుడు కేటీఆర్ పై డైరెక్ట్గా యుద్ధం ప్రకటించారు. నేరుగా కేటీఆర్ మీద విమర్శలు చేస్తూ పార్టీ నుంచి బయటకు వచ్చారు. ఇక బీహార్లో కూడా అన్నదమ్ముల మధ్య పంచాయతీ నడుస్తుంది. ఇలా సొంత కుటుంబంలోనే అనేక వివాదాలు మనం రీసెంట్గా చూస్తున్నాం. ఇప్పటి వరకు ఇటు వైసీపీ అధినేత జగన్ అవ్వచ్చు, అటు కాంగ్రెస్ ఏపీ చీఫ్ షర్మిల అవ్వచ్చు, ఇద్దరి మధ్య విభేదాలు తారాస్థాయికి చేరినట్టే మనకు కనిపించింది. ఇద్దరి మధ్య ఆ కోర్టు వరకు పంచాయతీలు వెళ్ళాయి. ఎవరిని ఒకరిని ఒకరు కిందకు తొక్కాలనే అడుగులు వేసినట్టే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ముఖ్యంగా గత ఎన్నికల్లో జగన్ ఓడిపోవడానికి షర్మిల కూడా ఒక కారణమని చెప్పొచ్చు. పైన తీవ్ర విమర్శలు చేస్తూ ప్రత్యర్థి పార్టీలకు ఎంత కొంత లాభం చేకూర్చేలా చేయగలిగారు షర్మిల. అయితే వీరిద్దరి మధ్య ఇప్పుడు రాజీ కుదిరిందని, త్వరలో ఈ అన్నా చెల్లి కలిసిపోతారని వార్తలు వినిపిస్తున్నాయి. అసలు ఒకప్పుడు ఈ అన్నా చెల్లి ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు అన్నా చెల్లి మధ్య చాలా అన్యోన్యత ఉండేదని తెలిసిన వారు ఎవరైనా చెప్తారు. ఇక రాజశేఖర రెడ్డి మరణం తర్వాత కూడా షర్మిలకి అలాగే జగన్కి మధ్య బంధం మరింత బలమైంది. ఒక టైంలో జగన్పై కాంగ్రెస్ కేసులు పెట్టినప్పుడు షర్మిల బహిరంగంగానే వచ్చి జగన్కు మద్దతు తెలుపుతూ ఆయన కోసం గట్టిగా పోరాటం చేస్తూ కాంగ్రెస్ పై తీవ్ర విమర్శలు చేశారు. అంతేకాదు, జగన్ జైల్లో ఉన్నప్పుడు ఆయన కోసం అలుపెరగకుండా మొత్తం ఏపీ రాష్ట్రమంతా పాదయాత్ర చేశారు. జగన్ కన్నా షర్మిల ఎక్కువ కష్టపడ్డారు. జగన్ని అధికారంలోకి తేవాలనే లక్ష్యంతో చాలా వరకు శ్రమించారు. 2019లో జగన్ అధికారంలోకి వచ్చారంటే షర్మిల పాత్ర కూడా ఎంత కొంత ఉందని చెప్పవచ్చు. అంతవరకు అన్నని అధికారంలోకి తెచ్చే వరకు షర్మిల చాలా శ్రమించారనేది వైసీపీ నేతలందరికీ తెలుసు. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితి మొత్తం మారిపోయింది. ఆ రాజకీయ విభేదాలు అవ్వచ్చు, లేస్తే ఆస్తి గొడవలు అవ్వచ్చు, వ్యక్తిగత వివాదాలు అవ్వచ్చు, కారణాలు ఏవైనప్పటికీ షర్మిలకు జగన్కి మధ్య దూరం పెరుగుతూ ఆ దూరం అగాధంలా మారింది. ఒకప్పుడు అన్న కోసం ఎందాకైనా అనేటట్టు పరిస్థితి ఉండేది. కానీ 2019లో జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత షర్మిల జగన్ మధ్య రాజకీయ శత్రుత్వం పెరిగింది.
రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేసేందుకు షర్మిల చాలా ప్రయత్నాలు చేశారు. అన్నతో రాజకీయంగా విభేదించిన షర్మిల తెలంగాణ వెళ్ళి అక్కడ తండ్రి రాజశేఖర్ రెడ్డి పేరు మీద పార్టీ పెట్టారు. అంతేకాదు, తెలంగాణ మొత్తం పాదయాత్ర చేసి బలంగా నిలదొక్కుకోవాలని ప్రయత్నించారు. కానీ ఆ ప్రయత్నాలు సక్సెస్ అవ్వకపోవడంతో రూట్ మార్చారు. నేరుగా అన్న మీద యుద్ధానికి దిగారు. జగన్పై నేరుగా విమర్శలు చేశారు. అది కూడా ప్రత్యర్థి పార్టీలు టీడీపీ, జనసేన కంటే షర్మిలే ఎక్కువగా జగన్ని టార్గెట్ చేస్తూ విమర్శలు చేశారు. గత ఎన్నికలు వైసీపీ శత్రువులైన టీడీపీ, జనసేన కన్నా షర్మిల ఎక్కువగా జగన్ విమర్శలు చేస్తూ వచ్చారు. కేవలం వ్యక్తిగతంగా తనకు అన్యాయం చేశాడనే కాదు, ఏపీని సర్వనాశనం చేశారంటూ, అలాగే బాబాయ్ వైఎస్ వివేకానంద హత్య కేసు విషయంలో ఆ జగన్ కంతా తెలిసే జరిగిందన్నట్టు ఇలా చాలా ప్రత్యర్థి పార్టీల కంటే ఎక్కువగా జగన్పై షర్మిలే విమర్శలు చేశారు. అన్నని ఎలాగైనా రాజకీయంగా పతనావస్థకు చేర్చాలని కంకణం కట్టుకునేటట్టు అప్పుడు ఆమె ప్రయత్నాలు క్లియర్గా కనిపించాయి. అంతేకాదు, ప్రత్యర్థి పార్టీలకు లాభం చేయడంలో షర్మిల సక్సెస్ అయ్యారు. జగన్ ఎదురుదెబ్బ తగిలింది. ఈ ఎన్నికల్లో ఊహించినట్టుగానే జగన్ అత్యంత ఘోరంగా ఓడిపోయారు. దాంట్లో ఖచ్చితంగా షర్మిల పార్ట్ ఉందనేది ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. ఇప్పటి వరకు జగన్, షర్మిల ఉప్పు నిప్పుగానే ఉన్నారు. కానీ వీరిద్దరి మధ్య రాజీ కుదురుతోంది అని వార్తలు వస్తున్నాయి. ఇది ఎవరో చెప్పలేదు, వైసీపీ నేత స్వయంగా ఈ విషయాన్ని చెప్పారు. వైసీపీ కూడా కడప జిల్లాకు చెందిన నేత ఈ వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు రాజకీయాల్లో సంచలనంగా మారింది. పులివెందులకు చెందిన సతీష్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. తాజాగా యూట్యూబ్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ షర్మిల జగన్ మధ్య రాజీ కుదురుతోందని, త్వరలోనే ఇద్దరు కలుస్తారని ఆయన స్పష్టం చేశారు. సో ఖచ్చితంగా ఇది నిజమైతే మళ్ళీ జగన్ రాజకీయంగా బలపడే అవకాశం ఉంటుంది. కానీ ఇటు షర్మిల వైపు నుంచి కానీ ఇటు జగన్ వైపు నుంచి అధికారికంగా ఎలాంటి ప్రకటన రాలేదు. వారి కుటుంబ సభ్యులు కూడా దీనిపై ఎవరు స్పందించలేదు. చూడాలి, నిజంగా ఒకవేళ సతీష్ రెడ్డి మాటలు నిజమైతే ఇది ఖచ్చితంగా వచ్చే ఎన్నికల నాటికి జగన్కి ఎంతో కొంత ప్లస్ అవుతుంది. అలాగే షర్మిలకు కూడా రాజకీయంగా ఆ పార్టీలో మంచి పొజిషన్ ఇచ్చే అవకాశం ఉంటుందని భావించవచ్చు.